ISR 9 news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఈ రోజు వివేకానందుని జయంతి సందర్భంగా వైసీపీ ఆధ్వర్యంలో ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. వివేకానందుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు వట్టె మనోహర్, మాజీ పట్టణ పార్టీ అధ్యక్షులు చౌడవరపు జగదీష్, న్యాయవాది సత్య శ్రీనివాసరావు, ఎస్సీసీఎల్ నాయకులు కన్నమాల శ్యామిల్, ఎస్టీసీఎల్ నాయకులు బద్దు నాయక్, కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థాన డైరెక్టర్ నంబూరి రవి, మాజీ మార్కెట్ డైరెక్టర్ నరసింహారెడ్డి, మన్నే అప్పారావు, వైసీపీ మహిళా నాయకురాలు ఈశ్వరి, గోగుల వెంకయ్య, ఉపేందర్ రెడ్డి పాల్గొన్నారు.
నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో స్వామి వివేకానంద గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా యువజన దినోత్సవంగా కూడా పేర్కొనడం జరిగింది. మరి ఆయన గురించి, మన స్వామి వివేకానంద గారి గురించి జగ్గయ్యపేట న్యాయవాది, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అడ్వకేట్ అయినటువంటి పసుపురెడ్డి సత్యశ్రీనివాస్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే స్వామి వివేకానంద వారి జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఏనాడో ప్రకటించింది. దానికి కారణం ఆయన యువతకి ఆదర్శంగా ఉండటమే. ఆయన ఉపన్యాసాలు కానీ, ఆ రోజు ఆయన జీవించిన కాలంలో ఈ దేశమంతా కూడా యువతలో ఒక దైన్యం, ఒక నిరుత్సాహ పరిస్థితులు ఉండేవి. విదేశీ పరిపాలన ఉండేది. అన్ని తాత్వికపరమైన, మతపరమైన, భావపరమైన ఒక దైన్య స్థితిలో ఈ దేశం ఉన్నప్పుడు ఆయన జనించారు. ఆయన యువతగా చిన్నప్పటి నుంచే చాలా చురుగ్గా, అందరికన్నా కూడా ఒక ఎన్నో రెట్లు ఒక మేధస్సుతో చురుకైనటువంటి ఆలోచనలు కలిగి ఉండేవాడు. నిరంతరం దేశభక్తి, ఈ దేశం గురించి ఆలోచించేవాడు. ఈ దేశంలో ఒక్క మాట చెప్పేవాడు, ఈ దేశంలో ఒక కుక్క అయినా సరే పస్తు పడుకుంటే నేను నా కళ్ళమ్మట నీళ్ళు వస్తాయని చెప్పినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన.